Gold rate today ఒక్క రోజులో భారీ జంప్ అయింది. బంగారం సరికొత్త రికార్డు తాకింది. నాలుగు లక్షలు చేరుకున్నటువంటి వెండి ఈరోజు ధరలు ఇవే. బంగారం, వెండి ధరలు చుక్కలు చూపిస్తున్నాయి. రోజు రోజుకు ఊహించని విధంగా పెరుగుతూ సరికొత్త రికార్డులు సృష్టిస్తున్నాయి. ఒక్కరోజే బంగారం ధర ఐదు వేలు పైన పెరిగింది. ఇక కిలో వెండి చూసుకుంటే నాలుగు లక్షల మార్కు తాకింది. అంతర్జాతీయ మార్కెట్లోనూ పసిడి రేట్లు భారీగా పెరుగుతున్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్ మార్కెట్లో జనవరి ఇరవై తొమ్మిదవ తేదీన గోల్డ్, సిల్వర్ రేట్లు ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మళ్ళీ పెరిగిన బంగారం ధర, నాలుగు లక్షలు దాటిన వెండి. భారతీయులకు బంగారం అంటే చాలా ఇష్టం. ఎవరి స్తోమతకు తగినట్లు వారు కొనుగోలు చేస్తుంటారు. ముఖ్యంగా పండుగలు, పెళ్ళిళ్ళు, శుభకార్యాల్లో ఉండాల్సిందే బంగారం. ఇక నిరుపేదలు, సామాన్య ప్రజలు బంగారానికి ప్రత్యామ్నాయంగా వెండిని ఉపయోగిస్తుంటారు. అయితే ఇప్పుడు వెండి, బంగారం కూడా భారీగా ఎగిసిపడుతున్నాయి. ఊహించని విధంగా ధర ఆకాశాన్ని తాకింది. అంతర్జాతీయంగా నెలకొన్న అనిశ్చిత పరిస్థితులు, అమెరికా విధిస్తున్నటువంటి సుంకాలు, డాలర్ విలువ, యుద్ధాలు అంటూ ఎన్నో కారణాలు బంగారం, వెండి ధరలపై నేరుగా ప్రభావం చూపిస్తున్నాయి. అనిశ్చిత పరిస్థితుల్లో ఇన్వెస్టర్లు సురక్షితమైన పెట్టుబడిగా బంగారాన్ని ఎంచుకోవడం ధరలు పెరిగేందుకు కారణమవుతూ ఉంది. దేశీయ మార్కెట్లో జనవరి ఇరవై తొమ్మిదో తేదీన ఇరవై రెండు, ఇరవై నాలుగు క్యారెట్ల కిలో వెండి రేటు ఎంతనో తెలుసుకుందాం. అంతర్జాతీయ మార్కెట్లో చూసుకుంటే ధరలు మళ్ళీ భారీగా పెరిగాయి. ఈరోజు స్పాట్ గోల్డ్ రేటు ఔన్స్కు నాలుగు వందల ముప్పై నాలుగు డాలర్లు పెరిగింది. దీంతో ఔన్సు పసిడి ధర ఐదు వేల ఐదు వందల పంతొమ్మిది డాలర్ల స్థాయికి ఎగబాకింది. ఇక స్పాట్ సిల్వర్ రేటు చూసుకున్నట్లయితే ఔన్స్కు పదకొండు శాతానికి పైగా పెరిగింది. దీంతో ఇవాళ ఔన్స్ వెండి రేటు నూట పద్దెనిమిది డాలర్ల వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్లో బంగారం ధరలు చూసుకుంటే హైదరాబాద్ మార్కెట్లో బంగారం రేట్లు పట్టపగ్గాలు లేకుండా పరుగులు పెడుతున్నాయి. ఆకాశమే హద్దుగా దూసుకెళ్తున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల ప్యూర్ బంగారం ధర పది గ్రాములకు ఏకంగా ఐదు వేల నూట ముప్పై మేర పెరిగింది. దీంతో తులం ప్యూర్ గోల్డ్ రేటు లక్ష అరవై ఏడు వేల ఎనభై వద్దకు చేరుకుంది. నాలుగైదు రోజుల్లో రెండు లక్షలు కూడా అవ్వబోతోంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాములు నాలుగు వేల ఏడు వందల మేర పెరిగింది. దీంతో తులం గోల్డ్ రేటుగా లక్ష యాభై మూడు వేల నూట యాభైకి చేరుకుంది. ఈ నాలుగు లక్షలు దాటిన వెండి ధర ఇక నుంచి మాత్రం వెనక్కి తిరిగి చూడకుండా పరుగులు పెడుతూనే ఉంది. హైదరాబాద్ మార్కెట్లో కిలో వెండి ధర చూసుకుంటే పదమూడు వేలు పెరిగింది. దీంతో కిలో సిల్వర్ రేటు నాలుగు లక్షల మార్కు తాకింది. ముందు ముందు మరింత పెరిగే అవకాశాలు ఉన్నట్లు బులియన్ వర్గాలు చెప్తున్నాయి. ఏడు లక్షల మేర పెరిగితే మాత్రం జనాలు భయాందోళనకు పడిపోతారు.